అడిగొప్పల గ్రామం. ఇక్కడ వైసీపీ ప్రభుత్వంలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్, నాడు నేడు కింద స్కూల్స్ అభివృద్ధి చేశారు.
మాచర్ల నియోజకవర్గంలోని అడిగొప్పల గ్రామంలో ఉన్నాము. ప్రస్తుతం ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేసిన అభివృద్ధి సంక్షేమం గురించి ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాము. ప్రస్తుతం వచ్చేసి మాచర్లలో ఒక పక్క జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, మరో పక్క రామకృష్ణారెడ్డి గారు. ఎవరు ఎమ్మెల్యేగా గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, ఎందుకు?
జూలకంటి బ్రహ్మారెడ్డి అంటే అంతకుముందు తొమ్మిది మంది హత్యలు చేసిండు, తొమ్మిది మందిని చంపిండు అప్పుడు. అప్పుడు మళ్ళీ తర్వాత టీడీపీ అతను సస్పెండ్ చేసింది, ప్లస్ తను మానుకుండు. తర్వాత మళ్ళీ నిలబడ్డు, ఓడిపోయిండు. తర్వాత కాని రాలేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చిండు. ఇతను ఏమింది, ఇప్పుడు నాలుగు సార్లు గెలిచినా ప్రతి ఒక్కరికి అందుబాటులో, పెళ్ళైనా ఏదైనా ఫంక్షన్ అయినా వస్తుండు, బాగానే చెప్పగానే వస్తాడు, ఏది బా ఇబ్బంది లేకుండా చేస్తాడు.
సో నేనేమో ఇక్కడ మార్పు రావాలి, నేను వస్తేనే మార్పు వస్తుంది అని చెప్పి నినాదం చేస్తున్నాడు బ్రహ్మారెడ్డి. దానికి మీరేమంటారు?
బ్రహ్మారెడ్డి నిదానం ఏముంది, ఇవాళ వస్తాడో రేపు పోతూనే ఉంటాడు, అతను నిలకడలేని మనిషి. ఇతను కరెక్ట్గా ఉంటుండు కాబట్టి నాలుగు నాలుగు సార్లు గెలిచింది కాబట్టి ఇక్కడనే ఉంటుంది, సరిపోయింది. అతను ఉండేదే లేదు చెప్పలేము. రేపు ఓడిపోతే అంతకుముందు అంజిరెడ్డి కానీ వాళ్ళు అటు వచ్చారు, ఓడిపోయారు, వెళ్ళిపోయారు. ఇతను ఇక్కడనే ఉంటుంది కాబట్టి లోకల్ కాబట్టి సరిపోయింది. ఇప్పుడు దాకా హైదరాబాద్లో ఉండడు, గుంటూరులో ఉండడు, ఎక్కడ ఉండో కూడా తెలియదు.
సో రాష్ట్రంలో పైన సీఎంగా ఎవరు వస్తే బాగుంటుంది, ఇక్కడ మాచర్లలో ఎమ్మెల్యేగా ఎవరు గెలిస్తే బాగుంటుంది?
రాష్ట్రంలో జగనే రావాలా, ఈడ మా పి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రావాలి.
రైతులకి నిజంగా ఏ ప్రభుత్వంలో మేలు జరిగింది,
మాకు ఈ ప్రభుత్వంలో మేలు జరిగింది.
ఎందుకని, ఏం జరిగింది మీకు మేలు?
ఎందుకంటే మా జగన్ అన్నీ ఇస్తుండగా పథకాలు ఇచ్చిండు, రైతు భరోసా ఇచ్చిండు, మా అమ్మఒడి పథకం ఇచ్చిండు, మరి మా ఆడవాళ్ళకి సంవత్సరం సంవత్సరం పై పడ్డాయి రేట్లు కూడా అన్ని పర్ల పంటలు బాగానే పడుతున్నాయి, వర్షాలు పడుతున్నాయి. కానీ ఈ సంవత్సరం ఈ సంవత్సరం కొద్దిగా తక్కువ పడింది కానీ బాగానే పడుతుంది,
పంట బీమా వస్తుంది బాగా.
బాగానే వస్తుంది.
చంద్రబాబు నాయుడు అంటున్నాడు
చంద్రబాబు ఉన్నప్పుడల్లా మాకు వర్షాలు అండి, అది సో అది మటుకు గ్యారంటీ. తర్వాత
అంటే చంద్రబాబు నాయుడు నేను వస్తే సింగపూర్లా చేస్తా, చాలా అభివృద్ధి చేస్తా అంటున్నాడు.
సరే చేసే పోసే ఎవరు తెలీదు, వాడు చేస్తాడు చేసి తెలియదు మనకి.
అన్ని గ్రాఫిక్స్
ఇప్పుడు చేసేది మనం చూడలేదుగా, చేస్తుంటే ఎవరికి అర్థమయ్యేది.
అసలు
అందుకు కాబట్టి అప్పుడు ఆయన ఉన్న నాడు మాత్రం మాకు వర్షాలు వల్ల అప్పుడు రెండు సార్లు అంతే వర్షాలు మాత్రం వల్ల, దాన్ని కూడా గ్యారంటీ.
అంటే ఈ వైసీపీ ప్రభుత్వంలోనే రైతులకు అనుకూలంగా ఉందంటారు.
పర్వాలా బాగుంది, పంటలు పర్వాలా బాగానే పండుతుంది. వర్షం కూడా బాగానే పడింది. కూడా ఈ సంవత్సరం కొంచెం తక్కువ పడ్డాయి కాబట్టి ఆ వారం పంట బాగానే పండింది జనాలకి. రేటు ఉంది దాని తగ్గట్టు బాగానే. కందులు వడ్లు కందులు బాగానే పండింది, జనాలు బాగానే ఉంది.
మాత్రం మా గవర్నమెంట్లో బ్రహ్మాండం చేస్తుండండి. అన్ని అన్ని కులాలకు బాగా న్యాయం చేస్తుండు. పార్టీ చూడ్డు, వర్గం చూడ్డు, కులాలు చూడ్డు, అన్నీ అందరికి బాగా ఇస్తాడు. School development school number one చేశాడు. నేను చిన్నప్పటి నుంచి చదువుకున్న స్కూల్ అదే. ఇప్పుడు కూడా డెవలప్ బాగా చేశాడు. నాడు నేడు కింద బెమ్మానం సుమారు ఇరవై లక్షల దాకా ఇచ్చాడు, బెమ్మానం చేశాడు. ఈ గవర్నమెంట్ తప్పితే ఏ గవర్నమెంట్ చేయాలి. చంద్రబాబు నాయుడు అంటాడు ఒకసారి ఒకసారి అంటాడు. పోయినసారి పద్నాలుగు సంవత్సరాలు ఇచ్చే ఛాన్స్ చేసిండు ఆయన, చేయలేదుగా. ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ వాళ్ళ కులానికి వాళ్ళ దగ్గ వాళ్ళకి వాళ్ళ వరకు చూసుకుంటారు, పేదలకు ఏం చేయడు. అదే ఆయన చేసేది.
గతంలో జన్మభూమి కమిటీలు, ప్రస్తుతం వచ్చేసి వాలంటరీ సచివాలయ వ్యవస్థ, ఏది బాగుంది? తేడా ఏంటి రెండింటికి?
వాలంటీర్లు సచివాలయం వస్తే బాగుంది. జన్మ కమిటీలు ఏంటంటే ఐదు వేలు ఇస్తే పింఛన్ పెడతాము, మా దగ్గరికి రావాలి, మనం చెప్పినట్టు ఇంకేం మీకు పింఛన్ అంటాం. వాలంటీర్ అట్లా కాదు, ఉదయం లేవగానే పింఛన్ ఇస్తారు, ఏది కావాలన్నా మనం మన ఇంటి దగ్గరకు వస్తారు వాళ్ళు. ఇదే ఇదే బాగుంది, ఈ గవర్నమెంటే బాగుంది.
ఓకే, ఇక్కడ ప్రస్తుతం వచ్చేసరికి జూలకంటి బ్రహ్మానందరెడ్డి మార్పు రావాలంటే నేను రావాలి, ఇక్కడ ఏదో అరాచకాలు జరుగుతున్నాయి, నేను వస్తే అంతా శాంతి పరిపాలన చేస్తా అంటున్నాడు.
మాట మాట ఒకటే ఒకటి మాట ఒక మాటే. ఆహా సార్.
ఆయన రాబట్టే ఇవన్నీ జరిగేది. ఆయన రాకపోతే అది కూడా బాగానే ఉందిగా. పద పదిహేను సంవత్సరాల నుంచి బాగానే ఉంది. ఆయన వచ్చినప్పుడు అభ్యర్థి నిలబడ్డు, మళ్ళీ గొడవలు ఎక్కువ అవుతున్నాయి. ఆయన స్వార్థం కోసమే మార్పు రావాలంటుంది. ఎమ్మెల్యేగా మా ఎమ్మెల్యే బాగానే చేస్తుండ్రు, ఇబ్బంది లేదు. మళ్ళీ ఆయన గెలుస్తాడు.
ఊరికి సంక్షేమ పథకాలు ఎలా వస్తున్నాయి?
అన్ని పథకాలు బాగానే వస్తున్నాయండి.
అన్ని పథకాలు అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
గత ప్రభుత్వంలో పథకాలు ఏమి లేవుగా. నేను వచ్చినాక నేను పథకాలు పెట్టింది.
ఇప్పుడు ఏ మేలు జరిగింది మీ కుటుంబంలో?
నాకు రైతు భరోసా వస్తుంది, నలభై ఐదు సంవత్సరాలు వస్తున్నాయి. మాకు ఇద్దరికి వస్తున్నాయి రైతు భరోసా.
ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు వైసీపీ ప్రభుత్వంలో ఏం జరిగాయంటే ఏం చెప్తారు?
సచివాలయం రెండు కట్టి ఒకటి అయిపోయింది, రెండోది కడతాను. ఆర్బీకే ఒకటి కట్టి కట్టారు. హాస్పిటల్ ఒకటి, ఈ పాల వెల్లువ కింద రెండు కలిపారు. రోడ్లు పోసింది కొన్ని, మెట మెటల్ రోడ్లు, చేల రోడ్లు మూడు నాలుగు పోసారు పోసారు బాగానే ఉంది.
అంటే గతంలో అడిగొప్పల్లో ఎలా ఉండేది, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఎలా ఉంది, ప్రజలకు ఎలా ఉపయోగపడుతున్నాయి?
ప్రజలకంటే అంటే గత ప్రభుత్వంలో పింఛన్కి ఐదు వేలు, లే మామూలుగా ఇళ్ళ లోన్ పెట్టుకుంటే పదివేలు, లేకపోతే కండవ వేసుకుంటావా, లేకపోతే జెండా కట్టుకో అని చెప్పేవారు. ఇప్పుడు అదేం లేదు. ఏ పార్టీ అయినా, టీడీపీ కానీ వైసీపీ కానీ ఏ ఏ పార్టీ అయినా వాళ్ళకి మొత్తం అన్ని పథకాలు వాళ్ళే తెచ్చుకుంటారు.
మీకు మీ కుటుంబంలో ఏం మేలు జరిగింది ఈ ప్రభుత్వంలో?
నాకు అన్నీ బాగానే జరుగుతున్నాయండి ప్రభుత్వంలో.
అందుతూనే ఉండు.
ఏమేమి వస్తున్నాయి?
పొలానికి కానీ పింఛన్లు కానీ ఈ రిలీజ్ పనులు మాకు అది ఎక్కువ అవి కూడా వేసింది.
ఏం జరిగింది?
రెండు మాసాలు బాగు చేసుకున్నాం. వేపించుకుంటే రిలీజ్ పని సీఎం పని పెట్టుకుంటే ఇచ్చిండు.
ఎంత వచ్చాయి?
లక్ష ఇరవై వేలు వచ్చినాయి, నాలుగు అరవై వేలు.
అంటే ఒకవేళ నీకు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఆరోగ్యశ్రీ కింద ఇవన్నీ లేకపోతే మీ పరిస్థితి ఏంటి?
చేసేది మహారాజు ఎత్తుండో బంగారం అలా ఈ ఐదు సంవత్సరాల నుంచి బతుకుతున్నాం. ఆ బాధ లేదు. ఇంత డబ్బు మాకు ఎప్పుడు అందలే, ఏది లేదనుకో. ఈ రిలీజ్ పని లేకపోతే ఏదైనా లక్ష పైన ఉంటుంది. పింఛను కావాలంటే ఆ పంచాయతీ ఆఫీసర్ కూర్చోవాలండి. కూర్చొని రెండు రోజులు పట్టవచ్చు, మూడు రోజులు పట్టవచ్చు. దాని దాని ఏమో వెళ్ళిపోతుంటారు. మా ఇంటి వాళ్ళకి తేమ సిక్కు తీసుకుని వచ్చేవాళ్ళు. ఇప్పుడు బంగారం ఇంటికి వచ్చి.
అతని కాడికి అప్పుడు అన్ని భూమి కమిటీలు పెట్టి అన్ని దొంగ దోపిడీలు అన్నీ చేశాడు. ఈ ప్రభుత్వం వచ్చినాక వాలంటీర్లు పెట్టి బాగా సచివాలయాల కాడ అన్నీ తెచ్చుకొని దిగ్గడి పోకుండా మొత్తం మండలం కాడికి పోయే పనులన్నీ ఇక్కడ చేస్తాం.
చంద్రబాబు గవర్నమెంట్ బాగోదండి. ప రెండు వేల పద్నాలుగులో అసలు పథకాలు రాల జనానికి, లేబర్ అసలు పట్టించుకోవాలా. ఈ గవర్నమెంట్లోనే ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలు బాగా బతుకుతున్నారు, పథకాలన్నీ అందుతున్నాయి వాళ్ళకి. ఇప్పుడే బాగుంది గవర్నమెంట్.
ఎస్సీలకి ఏం చేశాడు?
ఎస్సీలకి ఏం చేసింది ఏంటంటే పథకాలు ఎంత వస్తున్నాయి, అభివృద్ధి అంటే ఇదే. రోడ్లు అవన్నీ అభివృద్ధి కాదు, పేదవాళ్ళని పైకి లేపుతున్నాడు, ఇది అభివృద్ధి.
ఒక్క అవకాశం ఇయ్యి చంద్రబాబుకి.
అవకాశం రెండు వేల పద్నాలుగులో ఇస్తే వాళ్ళే కూడా లేదండి. ఆయన వస్తే
పింఛన్లు జనాలు చూసి జనాలు చూసి పింఛన్లు ఇస్తున్నారు.
నూకలు బోలు తిన్నారు, మిల్లుల్లో నూకలు బోలు తినరు ఆయన ఉన్న నాళ్ళు పంటల బండక అల్లాడిపోయిన వాళ్ళు.
అమరా అమరావతి రాజధాని అమరావతి రాజధాని గ్రాఫిక్స్ చూపించారు మొత్తం.
అవి అంతా గ్రాఫిక్సే, ఏం లేదు అంతా.
నాలుగు వేలు పెన్షన్ ఇస్తాడంట. పొలం పని చేసుకునే రైతులకు సూపర్గా చేస్తానంటున్నాడు.
ఆయన ఎన్ని వేలు ఇచ్చినా మాకు జగన్ అన్నే కావాలి, మాకు చంద్రబాబు వద్దు.
మీకు డ్వాక్రా మహిళల్ని నేనే డెవలప్ చేశాను అంటున్నాడు.
ఆయన డెవలప్ చేసినా ఆయన వేసినా అయిపోయినా మాకు జగన్ అన్నే కావాలి. మాకు బడి బాగా నచ్చింది పిల్లలకి, అది కావాలి మాకు.
ఏమి నచ్చింది? బడి అప్పుడుంది, ఇప్పుడుంది.
ఆహా, మా పిల్లలకు బాగుంది సౌకర్యం, బాగా చదువుకుంటున్నారు, బాగా భోజనం ఉంది, బాగుంది. మాకు అది నచ్చింది. మళ్ళీ వచ్చే జగన్ అన్నే,
మాచర్లో.
మాచర్ల రామకృష్ణారెడ్డి అన్న అంతే.
వంద తెలుగుదేశం కలిసి వచ్చిన, వంద బీజేపీలు కలిసి వచ్చిన జగనన్న అభివృద్ధి అంటే చేసి చూపించిండు. ఒక పింఛను కానీ, అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ. రైతు భరోసా అనేది నెంబర్ వన్ పథకం. చంద్రబాబు నాయుడు ఆ రోజు నేను మొత్తం మీరు బంగారం తెచ్చుకోవద్దండి, మొత్తం నాదే, నేనే హామీ ఇస్తున్నాను అన్నాడు. చేయలేదుగా. ఈయన మాట ప్రకారం పన్నెండు పదమూడు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి డబ్బులు అందరూ తీసుకుంటూనే ఉండరుగా.
మరి మన ఎమ్మెల్యే గారు ఉండో హైవే రోడ్లు మామూలుగా కోట్లు కోట్లు ఖర్చు పెట్టి డెవలప్మెంట్ లేదంటే నువ్వు వాళ్ళు అనుకుంటే ఎట్ట సరిపోద్ది? వాళ్ళు మీడియాలు పెట్టి మన మీడియా మనం రాసుకోవడం కాదు అది. జనాలు అందరు కళ్ళతో చూస్తానుగా. రైతులకి ఇప్పుడు ఏం ఇబ్బంది ఉంది? రెండు పంటలకు నీళ్ళు వచ్చినాయి. బంగారాలు మిరగాయలు కానీ పత్తి కానీ కంది కానీ ధర మామూలుగా ఉందే మద్దతు ధర? ఏ ప్రభుత్వం ఉంది? చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అసలు ఆయన పంట పండితేనే రేటు ఉండేది. అప్పుడు పంటలే లేవు. ఆ వడ్లు ఆ రోజు ప పన్నెండు వందలు అమ్మినాయి. ఇవాళ ఎంత వడ్లు బత్త రెండు వేలు పైన ఉంది. మిరగాయలు ఎంత ఉన్నాయి? ఇరవై నాలుగు వేలు ఇరవై వేలు అమ్ముతున్నాయి. కందులు పదివేలు అమ్ముతున్నాయి. పత్తి పదివేలు అమ్ముతుంది. మరి అప్పుడు ఆయన నేను అభివృద్ధి చేస్తాను పద్నాలుగు ఏళ్ళు చేసినప్పుడు ఏం చేశాడు? రైతులకు నేను మొత్తం చేస్తానన్నాడు. ఏం చేసిండు ఆయన? నాకు ఒకసారి ఛాన్స్ ఇవ్వను అన్నాడు. ఇంకే ఛాన్సులు ఇచ్చి ఇచ్చి సరిపోయింది. ఆయన రోడ్లు బాగాలేవు, అవి బాగాలేవు ఆయన అనుకుంటే సరిపోదు. రోడ్లు బాగాలేవు, సింగల్ రోడ్లు ఆనాడు బాగాలేని మాట వాస్తవమే. హైవే రోడ్లు ఎట్టున్నాయి? డెవలప్మెంట్ ఎవరు ఉన్నప్పుడు డెవలప్మెంట్ బాగా అయింది ఆంధ్రప్రదేశ్ అందరు ప్రజలందరికీ తెలుసు. ఈ ఆ రోజు పింఛన్ తీసుకోవాలంటే ఐదు వేలు వాళ్ళ కాడి జలము కమిటీలు నిర్ణయిస్తే, అబ్బాయి మన పార్టీ వాళ్ళ కాదురా వీళ్ళని వాళ్ళు నిర్ణయిస్తే ఇచ్చేవాళ్ళు. ఏదో ఒకళ్ళు చనిపోతే ఒకరికి ఇచ్చేవాళ్ళు. ఇవాళ బ్యాంకులో ఏటీఎం కార్డు లాగా వాడుకుంటారు. డబ్బులు కావాలంటే వాళ్ళ ఇష్టం, ఏటీఎం కార్డు పెట్టుకోవటం తీసుకోవటం. ఎవరికి పేద పేదలకి ఎవరికి అన్ని కులాలకి మన మా ఊర్లో అయితే నెంబర్ వన్ చేసినండే మన ఎమ్మెల్యే గారు అయ్యి ఎమ్మెల్యే గారు అమ్మైనా అభినందాలు వేయటమే కానీ ఇంతకన్నా మంచి చేసేవాడు ఇంకెవరు లేడు, ఎవరు చేత కాదు.
ఏం కట్టారు మీ
ఏంది ఎందుకట్లా? రైతు భరోసా ఉంది, రైతులకు ఇబ్బంది లేకుండా ఎరువులు కావాలంటే. మరి సచివాలయం ఉంది, ఎవరు ఇద్దరికి ఎవరు పోతానన్న అందరూ ఊళ్ళో పోయి తీసుకొచ్చుకుని ఒక రూపాయి ఖర్చు లేదు ఇవాళ ఎవరికైనా, ఒక రూపాయి ఎవరు ఖర్చు ఉంది? పింఛను కావాలంటే మాడిజంకల్ పింఛను వస్తుంది, అమ్మఒడి కావాలంటే మాడిజంకల్ వస్తుంది, చేయూత కావాలంటే ఏడు వేల ఐదు వందలు పద్దెనిమిది వేల ఏడు వేల ఐదు వందలు ఎవరన్నా ఇచ్చిండ్రా?
మీ వాళ్ళకే తెచ్చుకునేది మేము.
మా వాళ్ళకి కాదు అనుమానం ఎవరినైనా సరే ఏ పార్టీ అయినా ఎవరికో చెప్పమను, వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళ కాడికి పోదాం. అన్ని పథకాలు వచ్చినాయి అందరికీ, వాళ్ళు కావాలని చెప్పటమే, ఏది ప్రతిపక్షాలకు ఇంకేం పని లేకుండా వీళ్ళ మీద బురద చల్లటమే. కానీ వాళ్ళు ఎన్ని మాటలు చేసినా ఈ ఇట్లా ఇలా చేయలేరు వాళ్ళు. వాళ్ళు వర్గాలు చూసుకొని ఇచ్చేది, పార్టీలు చూసుకొని ఇచ్చేది, కులాలను చూసుకొని ఇచ్చేది, మా కులమే బాగుపడాలని ఏ వాళ్ళు రాకూడదు అనేది అది వాళ్ళకి వాళ్ళకి అలవాటు కాబట్టి వాళ్ళు చేస్తారు. ఇవన్నీ శ్రీ ప్రభుత్వంలోనే లేదు, వాళ్ళు కావాలని చెప్పుకోవటమే. కానీ
ఇప్పుడు ఈ బీసీలు ఉన్నారు, యాదవ్ కమ్యూనిటీ ఉంది, గతంలో మీరు ఉన్నారు ఓట్లు. ఇప్పుడు యాదవ్ కమ్యూనిటీకి చంద్రబాబు నాయుడు హెల్ప్ చేశాడా, జగన్ హెల్ప్ చేశాడా? మీకు రాజకీయంగా కానీ సామాజికంగా మిమ్మల్ని గుర్తించి ఎవరు ఏ టైపుగా మీకు మేలు చేశారు? ఎవరు మేలు?
మాకు రాజశేఖర రెడ్డి కాంచి ఉంటున్నామండి మేము. మాకు కాస్త కొత్త మేము చిన్న కుటుంబాలు, ఏది పదిహేను ఎకరాల పొలం ఉన్నవాళ్ళు. మమ్మల్ని రాజశేఖర రెడ్డి దగ్గర తీసిండు. ఆ రోజు నుంచి ఈ రోజు నుంచి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు రుణమాఫీ చేస్తానండో, రైతులు నెంబర్ వన్గా ఆదుకున్నాడు, డ్వాక్రా వాళ్ళ అన్ని పథకాలు ఐదు లక్షలు రుణమాఫీ తీసేస్తాను మాట ప్రకారం నిలబెట్టిండు ఆయన.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చిన, ఆయన చనిపోయినాక మళ్ళీ మేము అదే పార్టీలో ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి అమ్మటి వచ్చినాం. మేము కష్టకాలంలో ఉన్నాం, మా కష్టకాలాన్ని కూడా గుర్తించి ఆయన బాగానే చేసిండు. మాకు యాదవులకు బ్రహ్మాండం చేసిండు. అన్ని మా యాదవులు ఏంది ఏ కులం అని ఎస్టీ ఎస్సీ బీసీ ఓసీలకు కూడా బాగానే చేసిండు. ఇప్పుడు ఆ రోజు హౌసింగ్ వస్తే ఎవరికి వాళ్ళ పార్టీ వాళ్ళకి వచ్చింది. ఇలా హౌసింగ్ మరి జగనన్న కాలనీలని ఎన్ని ఇళ్ల స్థలాలు ఎవరికి ఇచ్చినాం? ఆరు పదమూడు ఎకరాలు పంచినాం, అన్ని కులాలకు వచ్చినాయి. ఎవరికి రాలేదు చెప్పమను. నేను మేము పంచించిన వాళ్ళు మాకు తెలియదు అయింది. కులం చూడడం మతం చూడడం అసలు పార్టీ విషయం అయితే మేమైతే ఏ రోజు కూడా ఒక్కరు కూడా అనలేదండి. వాళ్ళు కావాలని చెప్పుకోవటమే అంతేగాని పథకాలు అయితే నెంబర్ వన్గా వచ్చినాయి. జనాల్లో అసలు ఏ ఆలోచన లేదు. వాళ్ళే మనం ఓడిపోతామని భయం చొప్పున ఓ అది చేసినాడు రామకృష్ణారెడ్డి, ఇది చేసినాడు, ఓ జగన్ ఏం చేసినాడు, ఆయన వస్తే శ్రీలంక అయిపోద్ది, నేను వస్తే అమెరికా చేస్తాను, ఏంది ఆయన సంపద సృష్టించి ఏడ సంపద ఆయన ఇంటి ఆయన సొమ్మెత్తన్నా ఏం సొమ్మెత్తన్నా అని ఆయన ఇంట్లో ఇస్తాను అన్నాడు. ఆయన వాళ్ళ ఇంట్లో ఏం వేయలేదుగా. ఆ పింఛన్లు ఇడిపోయినాయి అప్పుడు, ఈ చేయూత ఇడిపోయింది. స్కూల్ డెవలప్మెంట్ అంటే మామూలు లేదు. స్కూల్లో ఎవరు ఎవరు చేశారు ముఖ్యమంత్రి, ఏ ముఖ్యమంత్రిని చేశారు చెప్పమను. స్కూళ్ళు ఎట్టున్నాయి? నాడు నేడు కింద మామూలు లేవు. మరి వాళ్ళు చేయొచ్చు అప్పుడు. మరి అప్పుడు ఏం చేసినారు? పద్నాలుగు సంవత్సరాలు చేసినప్పుడు చంద్రబాబు నాకు నలభై ఏళ్ళు ఇండస్ట్రీ అంటాడు ఆయన, పద్నాలుగు సంవత్సరాలు సీఎం అని అంటాడు. ఏం చేశారు? ఎవరు ఎవరి టైంలో అభివృద్ధి జరిగిందో చెప్పమను. ఆయన అమరావతి బెమరావతి అని వాళ్ళు చెప్పుకోవటమే కానీ చిన్న చిన్న కులాలకి ఏం కావాలండి? పది రూపాయలు వాడికి ఆకలి అయితే ఒక అన్నం పెట్టిను, వాడికి ఇంకేం కావాలా? ఏం కావాలా? ఇప్పుడు నాలుగు రూపాయలు ఉండగానే సరిపోదుగా వాడు ఇంకా డెవలప్మెంట్ ఒక్క దెబ్బనే అవుతున్నా ఏంది? చిన్న చిన్నగా మనం తల్లి కడుపులో పుట్టిన కానీ ఇరవై వేలు కష్టపడితే పెద్దవాళ్ళం అవుతున్నాం. అంతేగాని ఈ ఐదు సంవత్సరాలు ఇచ్చినాడు నా పని అయిపోయినది, నేను డెవలప్మెంట్ చేస్తాను, పద్నాలుగు ఏళ్ళు చేయలేనా అని ఏం చేస్తానండి? జనాలు తప్పుదారి పట్టేటమే కానీ అందరికీ ఈ ప్రభుత్వంలో న్యాయం జరిగింది అంటూ ఇంకే ప్రభుత్వంలో జరగదు. మరి అవన్నీ నాటి మించి ఎందుకు చేయాలి వీళ్ళు? మరి వీళ్ళు వచ్చినాక వాళ్ళ కళ్ళు మండినాయే, ఈ జగన్ ఎందుకు రా ఈ ఎస్సీ ఎస్టీలకి బీసీలకి ఇన్ని పథకాలు ఇస్తున్నాడు, వీళ్ళు సోమరపోతులు అవుతున్నారంటే మరి వాళ్ళు తెస్తే సోమరపోతులు కారా? వీళ్ళేం సోమరపోతులు అయ్యేది? పేదవాడికి ఒక ముద్ద అన్నం పెడితేనే వాళ్ళు ఓర్చుకోలేకపోయారే. మీరు చేయొచ్చుగా ఈ ఉన్నప్పుడు నాటి మించి ఉన్నప్పుడు మీ జలము కమిటీలు పెట్టి వాళ్ళకి చేయకూడదురా, మనం వీళ్ళకి చేయకూడదురా, వీడికి చేయకూడదురా, వాళ్ళకి చేయకూడదురా అంటే చిన్న చిన్న వాళ్ళు అంటే అంత సులకదనమా? మరి ఈ పార్టీలు కులాలు వీళ్ళందరూ విమర్శించలేదుగా. ఆయన ఆ కులం, ఈయన ఈ కులం, ఆయన ఆ కులం, కులాలతో మనకేం పని? అందరం బాగుండాలా, పేదవాళ్ళు అందరికి బాగానే వస్తున్నాయి. మన ఎమ్మెల్యే గారు ఏంటంటే ఇప్పుడు నాలుగు కిలోమీటర్ గ్యావల రోడ్లు వేసినాం. ఏ ప్రభుత్వంలో వేయాలి? టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు వేయలేకపోయారు వాళ్ళు? ఎందుకు వేయలేకపోయారు? ఇప్పుడు మా మనం దాదాపుగా మన ఎమ్మెల్యే గారు ఇచ్చిన నలభై ఐదు బోరింగ్లు వేసినాం మంచినీళ్ళకి, జనాలకు ఇబ్బంది అవుతుందని తాగటానికి ఫ్రీ బోర్లు. మరి వాళ్ళు ఎందుకు వేయాల? మరి ఎందుకు వేయలేకపోయారు? మరి ఇప్పుడు మనం ఎస్సీలకే మా అప్పుడు తెలుగుదేశం ఉన్న ప్రభుత్వం నలభై లక్షలు పెట్టి చర్చి కట్టించినాం. మన ఎమ్మెల్యే గారు కట్టి మరి ఎవరు కట్టించారు? మరి ఆయన వాళ్ళు ఏం చేశారు? ఐదేళ్ళు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేశారు?
ఈ జరిగింది మొత్తం వైసీపీ ప్రభుత్వంలోనే జనాలకు న్యాయం జరిగిందండి. వాళ్ళు వచ్చి చెప్పుకోవచ్చు, నేను అవి చేస్తా, నేను ఈ చేస్తా, అవి చేస్తా. వచ్చినప్పుడు ఏం చేయలేకపోయినా రేపు పొద్దున వస్తే నువ్వు ఏం చేస్తావు అనేది జనాలు ఏమైనా పిచ్చోళ్ళ?
అందరిలో నీకు నచ్చిన ముఖ్యమంత్రి ఎవరు, ఎందుకని?
మాకు జగనన్నే. మాకు జగనన్న పర్వాలేదు.
ఏందంటావు స్పెషల్? స్పెషల్
అసలు మాకు కాస్త ఈ పథకాలు అందుతున్నాయి మాకు పిల్లలకైనా. ఏంది మా ఆడవాళ్ళకి కూడా పద్దెనిమిది సంవత్సరాల డబ్బులు రెండు మాటలు పడ్డాయి. ఇది వస్తే మూడోసారి.
ఇంగ్లీష్ మీడియం అంటే తెలివితేటలు పెరుగుతాయని చంద్రబాబు వద్దు అనేది. వీళ్ళందరూ తెలివితేటలు పెరిగితే వీళ్ళు మరి నా ఎమ్మడి ఉండరుగా.
పేదోళ్ళు.
అందరికి తెలివితేటలు పెరిగితే ఎవరు ఉండరు చంద్రబాబు అంటే. మరి అది ఆయన తెలివితేటలు. ఆయన కొడుకు ఒక్కడు చదివితే చాలు.
ఇంగ్లీష్ మీడియం మా
మరి అది అందరు బాగుండాలనే జగన్ అభిమానం.
ఒక మాట రాదా?
అన్ని కులాల వాళ్ళు బతికితేనే జగన్ చేసేది ఆయన ఆయన దృష్టిలో అది.
వాళ్ళు నరు నీరు నరుకుతామన్నారు వాళ్ళు ఇద్దరు మాట అది ఆయన ఏం చేయలేడుగా.
చంద్రబాబుకేమో నేను ఒక్కడనే బాగుండాలా, వీళ్ళందరూ ఆడవాళ్ళు ఆడిపోతే నేను దొబ్బుకొని దోసుకోవటము.
చూస్తుంటే అర్థమైంది చేసింది.
మూడు వందల డెబ్బై ఒక్క కోటి దాచిపెట్టిందిగా. ఏం చేసినా ఆయన రాష్ట్రం అభివృద్ధి? వాళ్ళు ఎన్ని కలబలి మాటలు చెప్పినా జనాల్ని మోసం చేయటం తప్పితే వాళ్ళ వల్ల ఏమి కాదు. చంద్రబాబు నాయుడు వల్ల, చంద్రబాబు నాయకుల వల్ల ఎవరు కూడా వాళ్ళని నమ్మి ఓట్లు వేసే వాళ్ళు లేరు.
చంద్రబాబు నాయుడు వస్తే రైతులకి మేలు చేస్తా, సంక్షేమం చేస్తా అని అంటున్నాడు.
వాడి బొంద చేస్తాడు, వాడి పాదమే ఉక్కు పాదం. కరువే, అంతా కరువే, వచ్చినన్నాళ్ళు కరువే, వాడున్నంతసేపు దరువే, అంత పెద్ద కరువు వచ్చి సస్తారు జనం. వాడి అర్థం కాక సావటమే కానీ వాడు వస్తే మాత్రం దేశం అంతా కరువే.
బ్రహ్మారెడ్డి, మరోపక్క రామకృష్ణారెడ్డి గారు, వీళ్ళిద్దరిలో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, ఎందుకు?
రామకృష్ణారెడ్డి ఎప్పుడైనా వస్తనే ఉన్నాడు. ఇప్పుడు మూడు సార్ల నుంచి, ఇది నాలుగోసారి రావటం కూడా సబబే. ఆయన వచ్చినందువల్ల మంచిగా జరుగుతుంది కానీ అనవసరం ఏం జరగటం లేదు. అన్నీ కంట్రోల్లో ఉంచగలుగుతున్నాడు జనాన్ని కూడా, ఇబ్బందులు ఏం జరగవు. అది ఒక అనుభవం అనేది ఉంది కాబట్టి ఈయనకి ఉండడమే మంచిది. ఈయన
బ్రహ్మారెడ్డి వస్తే నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను మార్పు తీసుకొస్తా అని అంటున్నాడు కదా.
వాడికి ఇంతకుముందు ఇచ్చారు, వాళ్ళ అమ్మగారికి ఇచ్చారు అధికారం. ఇచ్చినన్నాళ్ళు ఆమె ఏం చేసింది? భజన చేయటం, ఇంక అంతకు మించి వాళ్ళు చేసేది ఏమీ లేదు.